ఫ్రెండ్స్, RS Tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈ స్క్రీన్లో చూస్తున్నట్టుగా ఎల్ వెంకటరామిరెడ్డి సార్ గారు మనకు ట్విట్టర్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. So after filling 56,000 post in various departments since December 2023, అంటే రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత 56,000 పోస్టులను ఫిలప్ చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా మరో 30,000 పోస్టులకు సంబంధించి ఫైనాన్స్ క్లియరెన్స్ అయింది. దీనికి సంబంధించిన ప్రాసెస్ ఇనిషియేట్ చేశారు. సో ఈ నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ తర్వాత కూడా రోస్టర్ పాయింట్ని కూడా ఫిక్స్ చేయడం జరిగింది. సో అతి త్వరలో ఈ 30,000 ఉద్యోగాల నియామకాలకు సంబంధించి ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు చూస్తే మనకు ఓవరాల్గా మన నిరుద్యోగ ఈ నెట్వర్క్లో సో ఎల్ వెంకటరామిరెడ్డి సార్ గారు చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే మనకు కొంత అప్డేట్ ఇస్తున్నట్టుగా జెన్యున్గా ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి దీన్ని బేస్ చేసుకుని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇక్కడ చూస్తే ఇంకా మరి న్యూస్లో కూడా ఈ 30,000 పోస్టులకు సంబంధించి ఉప ముఖ్యమంత్రి గారు చెప్పిన న్యూస్ ఆర్టికల్ కూడా ఒకటి వచ్చింది. సో దాంట్లో కూడా ఏముందనే అంశాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. త్వరలో 30,000 ఉద్యోగాల భర్తీ. సో ఫ్రెండ్స్, ఇది ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇది ఆల్రెడీ మనకు సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్లో ఉంది. సో చూసుకుంటే కాంగ్రెస్ పాలన స్వర్ణయుగం, ఏటా రైతుల కోసం 70,000 కోట్ల ఖర్చు, పిఏసి సమావేశంలో deputy CM Mallu Bhatti Vikramarka. So deputy CM Bhatti Vikramarka sir చెప్పినట్టుగానే సో ఈ న్యూస్ వచ్చిన తర్వాత రోజు మనకు ఈరోజు ట్విట్టర్లో వెంకటరామిరెడ్డి సార్ ఈ విషయాన్ని చెప్పారు. సో ఈ నేపథ్యంలో ఫ్రెండ్స్ ఇక్కడ మనకు చూస్తే సో ఒకసారి మనం మాట్లాడుకుందాం ఏ ఉద్యోగాలు ఎన్ని వచ్చే అవకాశం ఉందనేది చూస్తే మనకు గ్రూప్ 1 వచ్చేసి 150 నుంచి 200 వరకు. సో గ్రూప్ 1 ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది, ఆర్డర్స్ ఫైనల్ మెరిట్ లిస్ట్ కొరకు వెయిట్ చేస్తూ ఉన్నారు. మొన్న వారు ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది సెలెక్ట్ అయిన అభ్యర్థులు. ఆ తర్వాత మనం చూసుకుంటే గ్రూప్ 2, సో గ్రూప్ 3 ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత గ్రూప్ 2 కంప్లీట్ అయిన తర్వాతనే గ్రూప్ 3 చేస్తామని వెబ్ నోట్ కూడా రావడం జరిగింది. సో ఈ ప్రాసెస్ ఇవన్నీ పూర్తయ్యగానే వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ వస్తాయి. ఆ తర్వాత చూస్తే ఫ్రెండ్స్ మనకి gpoకి సంబంధించి 3,550 మంది ఆల్రెడీ పాతవారు సెలెక్ట్ అయ్యారు. ఇంకా 7,400 పైగా పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. తర్వాత 15,000 కానిస్టేబుల్, 1,000 ఎస్ఐ ఉద్యోగాలు, తర్వాత 2,000 ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు, వీటితో పాటు డిఎస్సి కావచ్చు, ఇట్లా వివిధ డిపార్ట్మెంట్లో వివిధ ఉద్యోగాలు అయితే మనకు ఖాళీలు ఉన్నాయి. సో వీటికి సంబంధించి ప్రభుత్వం ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చి జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. సో గ్రూప్ 1 ఇస్తే ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, గ్రూప్ 2 అయితే ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా ఈ ఉద్యోగాలకు సంబంధించిన జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాతనే మనకు ఏ డేట్ నాడు నోటిఫికేషన్ వస్తుంది, ఎన్ని ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయనే అంశాల మీద మనకు క్లారిటీ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు అభ్యర్థులంతా సో నోటిఫికేషన్ వస్తుందా రాదా, ఎన్ని రోజులు, 2 సంవత్సరాలు గడిచిపోయింది, వస్తుందా రాదా అని మనము దేని గురించి ఆలోచన చేయకుండా, ఎందుకంటే ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్స్ అంతా మన చేతిలో ఉండవు, ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. సో మన చేతిలో లేని నిర్ణయం గురించి మనం ఆలోచన చేసి టైం వేస్ట్ చేసుకునే బదులు కన్సిస్టెంట్గా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేస్తే మనము 100% ఉద్యోగం చేసే సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టండి. ఇప్పుడు జనరల్గా చూస్తే మనకు జనరల్ సైన్స్ ఉంది. సో జనరల్ సైన్స్లో మనకు వచ్చేసి environment, disaster management, polity, Indian history, అదేవిధంగా Telangana history, Telangana movement, arithmetic reasoning, English, అదేవిధంగా సొసైటీ, ఈ విధంగా కరెంట్ అఫైర్స్ నేషనల్, ఇంటర్నేషనల్, అదేవిధంగా మన స్టేట్కి సంబంధించిన specific current affairs, science and technology, ఈ అంశాలన్నీ ఏ ఎగ్జామ్కైనా కానీ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వీటిని ప్రిపరేషన్ చేస్తూనే మనము ఇలాంటి వీడియోస్ అప్డేటెడ్ చూడాలి. సో యూట్యూబ్లో ఎవరో ఏదో చెప్పిన దాన్ని పట్టుకొని మనం అదే డేట్ పట్టుకొని ఆ రోజే వస్తుందని మనం ఊహిస్తే, మనం ఊహించుకుని తర్వాత బాధపడొద్దు. మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా మన ప్రిపరేషన్ ముందలు తీసుకెళ్ళాలి. సో అప్డేట్ కొరకు మాత్రమే చూడాలి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఉన్న లేటెస్ట్ అప్డేటు. సో ఆంధ్రప్రదేశ్లో కూడా forest beat officer, assistant beat officer, section officer ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ పడింది. సో ఎవరైతే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి కొన్ని వీడియోస్ చేశాను. మరి అతి త్వరలో beat officer, assistant beat officer syllabus కావచ్చు, 2019లో జరిగిన examination previous year questions analysis, అదేవిధంగా అసలు ఎగ్జామ్ ప్యాటర్న్, మనకు ప్రిలిమ్స్ మెయిన్స్ ఉంటుంది, 1/3 నెగిటివ్ మార్క్స్ ఉంటుంది. కాబట్టి వీటికి సంబంధించి కూడా చాలా క్లియర్గా అయితే నేను ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మన తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఫారెస్ట్ ఉద్యోగాలు డ్యూటీస్ ఏ విధంగా ఉంటాయి, అసలు అమ్మాయిలకు ఇది సెట్ అవుతుందా లేదా ఈ జాబ్ అనే అంశాల గురించి కూడా మనము సపరేట్గా మాట్లాడుకుందాం.